హాయ్ అండి, welcome to Lasya Waves. ఈరోజైతే మా అత్తమ్మ అయితే మామిడికాయ పొట్టు పచ్చడి అయితే పెడుతున్నారండి. మా మావయ్య గారు అయితే తోటకి వెళ్ళి మామిడికాయలు అయితే తెచ్చారు. వాటిని అయితే ఒక 10 నిమిషాల్లో నీటిలో పెట్టి ఉంచాము. తర్వాత అయితే ఇలాగ ఇక్కడ చూపిస్తున్న విధంగా పై తొక్క అయితే చక్కగా ఇలా అయితే చెక్కేసుకుంటున్నామండి. ఇలా చెక్కిన తర్వాత చక్కగా వీటిని అయితే పొట్టు కొట్టుకోవాలి. పొట్టు కొట్టడం అంటే అందరికీ రాదండి, చాలా కష్టము. ఏళ్ళు కూడా ఒకసారి తెగుతూ ఉంటాయి. చూడండి మా అత్తమ్మ అయితే ఎంత చక్కగా పొట్టు కొడుతున్నారో. మా అత్తమ్మ అయితే ఎప్పుడు ఇలా పొట్టు పచ్చడే పెడతారండి. మాకు కూడా ఇదే ఇష్టము. కొంతమంది అయితే సన్నగా పొడుగ్గా కోసుకుంటారు, కొంతమంది ఏమో బద్దలు బద్దలు కింద కోసుకుని పెట్టుకుంటారు, చాలా రకాలుగా పెట్టుకుంటారు. కానీ మాకైతే ఎప్పుడు కూడా మా అత్తమ్మ అయితే ఇలాగే చక్కగా పొట్టు కొట్టు అయితే పెడతారు. మా అందరికీ ఈ పొట్టు పచ్చడి అంటేనే ఇష్టం. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి ఎంత చకచకా కొట్టేస్తున్నారో. మా అత్తమ్మకైతే అలవాటు ఉంది కాబట్టి చాలా ఫాస్ట్గా కొట్టేస్తున్నారు. మాకైతే అస్సలు రాదు. తను ఒక్కరే పాపం మొత్తం పొట్టంతా కొట్టేశారు. ఇలా ముక్కలన్నీ కొట్టేసిన తర్వాత కొలిస్తే 2 కొంచాల ముక్కలు అయితే అయినాయండి. 2 కొంచాల పచ్చి ముక్కలు అయితే అయినాయి. వీటిని ఎండలో క్లాత్ వేసి చక్కగా వాటిపైన అయితే ఆరబెట్టాము. ఇలాగ ఆరిన తర్వాత 2 కొంచాల ముక్కలు కాస్త కొంచెం ముక్కలు అయితే అయినాయి. ఈ కొంచానికి సరిపడా మనం మసాలాలన్నీ కూడా కలుపుకుందాము. పచ్చడి కలపడానికి ఒక ప్లాస్టిక్ డిప్ప అయితే తీసుకున్నామండి. ఈ డిప్పలో మనం ఎండలోంచి తెచ్చిపెట్టుకున్న ఈ మామిడి పొట్టునైతే ఇందులో వేసుకున్నాము. ఇప్పుడు దీనికి కావలసిన మసాలాలన్నీ కూడా 1 by 1 వేసుకుందాము. ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న అర కేజీ వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాము. అలాగే మెంతులు, జీలకర్ర ముందుగానే వేయించి పొడి చేసి పెట్టుకున్నామండి. అవి కూడా 100 గ్రాముల మెంతిపిండి, 100 గ్రాముల జీలకర్ర పౌడర్ కూడా వేసుకున్నాము. సంవత్సరం పొడుగు ఉండే నిలవ పచ్చళ్ళకైతే మనం బయట నుంచి తెచ్చిన ప్యాకెట్లో ఉన్న పొళ్ళు అయితే వాడకూడదండి. ఇంట్లోనే చక్కగా ఎండలో పెట్టుకుని చక్కగా డ్రై రోస్ట్ చేసుకుని వాటిని మిక్సీలో వేసుకుని పొడి చేసుకున్న పొడినే వాడాలి. అప్పుడే పచ్చడి అయితే చక్కగా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే మనకి పచ్చడికి సరిపడా కారం అయితే పోసుకుందామండి. కొంచెడు ముక్కలకి 5 సోళ్ళ కారం అయితే పడుతుంది. అలాగే 2 సోళ్ళ ఉప్పు అయితే పడుతుంది. అలాగే ఆయిల్ కూడా మనకి 2 కేజీల వరకు ఆయిల్ అయితే పడుతుందండి. పచ్చడికి ఎప్పుడు కూడా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఈ ఉప్పు, కారం, మీ మసాలా అంతా కూడా చక్కగా ఈ ముక్కలన్నిటి కూడా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ప్రతిదీ కూడా చక్కగా మొత్తం అంతా కూడా కలిసేటట్టు ఒకసారి పైకి కిందకి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడడానికే నోరు ఊరిపోతుంది కదా. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సంవత్సరం పొడుగు చక్కగా నిలవ ఉంటుంది.
ఆయిల్ అనేది మనకు కొంచెం ఎక్కువగానే పడుతుంది. అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక డబ్బాలో పెట్టేసుకుందాము. ఇప్పుడు డబ్బాలో పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ 3 రోజుల తర్వాత మళ్ళీ దీన్ని కలుపుతారండి. అప్పుడు కొద్దిగా సాల్ట్ ఏమైనా తగ్గినా లేకపోతే కొంచెం కారం ఏమైనా తగ్గినా మళ్ళీ వేసి మళ్ళీ కలుపుతారు. అప్పుడైతే చాలా టేస్టీగా బాగుంటుంది. అప్పుడైతే అన్నం పెట్టుకుని ముద్దలు కలుపుకుని చక్కగా తింటాము, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.